దాదాపు నేను భారతదేశంలో ఇంచుమించు అన్ని రాష్ట్రాలు తిరిగినా, ప్లస్ వేరే దేశాలు కూడా నేను పోయినా, అమెరికా కూడా వెళ్ళినా. కొన్ని వాతావరణంలో సూట్ కాక దిగుబడులు కొంచెం తగ్గుతాయి, కొన్ని పెరుగుతాయి. కొన్ని అన్నం మంచిగా అవుతుంది, కొన్ని దొడ్డు అవుతుంది, కొన్ని సన్నం అయితే కొన్ని దొడ్డు కూడా అవుతాయి. అంటే మన భారతదేశంలో ఉన్న తేడాలు కూడా జరుగుతున్నాయి. అయితే ఇప్పుడు దాదాపు నేను 120 రకాలు వేసిన, 120 రకాలు 2 రకాలు ఫెయిల్ అయినాయి, అంటే మంచిగా రాలే పంట. మిగతా బ్రహ్మాండంగా వచ్చినాయి. ఇంకోటి అమెరికా వెళ్ళినప్పుడు అక్కడ మరి ప్రపంచంలో అగ్రరాజ్యం, ఇక్కడ వ్యవసాయం ఎట్లా ఉంది అని మా పిల్లలతోని అక్కడ రైతులతో తిరిగి డిస్కషన్ చేయడం జరిగింది. ప్రకృతి వ్యవసాయం చేసే రైతులు కూడా మనకన్నా ఇంకా మంచి రైతులు అక్కడ ఉన్నారు. అమెరికాలో పెన్సిల్వేనియా రాష్ట్రం అని ఉన్నది, 100% ఆర్గానిక్ చేస్తున్నారు. అంటే అక్కడ పశువులు పెరిగాయి, అక్కడ గుర్రాలు పెరుగుతాయి, గుర్రాలకు కూడా ఊపురం ఉంటుంది. ఊపురం అంటే కాండి జారిపోదు. వీటితో కట్టి దున్నుకుంటా ప్రకృతి వ్యవసాయం చేస్తారు. మామూలుగా వాళ్ళు అమెరికాలో ఉన్నారు కానీ మేము అమెరికాలో ఉన్నామా ఈ అగ్రరాజ్యంలో అని తెలియదు వాళ్ళకు. మా పల్లెటూరులో ఉన్నాం మేము, అమెరికాలో మేము మంచి వ్యవసాయం చేస్తున్నాం, మంచి పంటలు తీస్తే ప్రభుత్వం వాళ్ళ మీద కన్నుపడి అమెరికా ప్రపంచంలో మంచిగా పేరుంది కాబట్టి ప్రకృతి వ్యవసాయం మీద తెలియదు కాబట్టి వీళ్ళని కూడా ఈ ప్రకృతి వ్యవసాయం తీసేసి కెమికల్ వాడితే విలువనే ఉండదని వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళకి అన్ని రోడ్ల సౌకర్యాలు చేసి ప్రతి తోటకు మంచి సౌకర్యాలు ఏర్పాటు చేసి వాళ్ళు పండిన పంట అంతా అక్కడనే మార్కెట్ ఏర్పాటు చేసి మొత్తం తీసుకుంటేట్లు ఏర్పాటు చేసారు. వాళ్ళు ఇంకా నేను న్యూయార్క్ పోదాం, వాషింగ్టన్ పోయి చూసేద్దామన్న లేకుండా అన్ని సౌకర్యాలు చేస్తూ వాళ్ళు ఒక్కొక్కళ్ళు 5 నుంచి 11 మంది పిల్లలు కంటున్నారు ఇప్పటికి. ఇప్పటికి నార్మల్ డెలివరీ అవుతున్నారు. అంత మంచిగా ఆరోగ్యంగా బతున్నారు. పొట్ట శరీరం పెరిగిన వాళ్ళు కనిపించారు అక్కడ పెన్సిల్వేనియా రాష్ట్రం పోతే. అది అమెరికా ప్రభుత్వం కాపాడుతుంది. మేము చూడడానికి పోయినాం, పోతే మా కారును ఆపేసి ఇక్కడ టికెట్ తీసుకొని పోతేనే మీకు అలా వ్యవసాయం చూడనిస్తామనే నిబంధన పెట్టిండ్రు. అంత ఫేమస్ అవుతుంది. ఇక్కడ మనకడలు పోయిన వాళ్ళు కూడా ప్రతి విద్యార్థి ప్రకృతి వ్యవసాయం చూడాలంటే అక్కడికి పోయి సండే నాడు సాటర్డే నాడు పోయి చూసేస్తారు ఎంతోమంది పిల్లలు ప్రకృతి వ్యవసాయం. అక్కడి నుంచి వచ్చిన పంటలు ఇక్కడ వేరే రాష్ట్రాలకు కూడా వస్తాయి సూపర్ మార్కెట్లకు. అక్కడ రాసి పెడతారు ఇక్కడ పలానా రాష్ట్రంలో పండిన పంటలని. అక్కడ తీసుకుని వాళ్ళు కూడా ధర ఎక్కువైనా కానీ అవి తీసుకొని.
అక్కడికి మనకు ఉన్న తేడా ఏంటి? అక్కడి ప్రకృతి వ్యవసాయానికి మనకు ఇక్కడ ఏమైనా తేడా కనిపిస్తుంది?
అంటే ఇప్పుడు కొన్ని రాష్ట్రాలలో మన ఇండియా వాతావరణం ఉంది.
వాళ్ళు చేసిన దానికి మనకి
ఇప్పుడు నేను తిరిగిన రాష్ట్రాలలో ఇండియా వాతావరణం లేదు. 7 నెలల దాకానే పంటలు పండుతాయి, మిగతా 5 నెలలు మంచు కురుస్తుంది. అప్పుడు భూమి పడితే ఉంటుంది, అప్పుడు పంటలు పండియరు ఇక.
అసలే
అసలే పండియరు, భూమి పంట కూడా పండదు.
అంటే ఒకటే సీజన్.
ఒకటే సీజన్. అదే కొన్ని రాష్ట్రాలలో కాలిఫోర్నియా అటు నేను పోలే కానీ అటు సైపు 3 పంటలు పండిస్తారట.
ఇక్కడ మంచు కురుస్తుంది కాబట్టి పంట పండదు.
హ్మ్.
అయితే న్యూయార్క్లో ఒక ఆర్గానిక్ సూపర్ మార్కెట్, పెద్ద సూపర్ మార్కెట్ ఉంది. ఆర్గానిక్ అంటే నాకు కొంచెం సంతోషం కదా, ఇంకేం తెలుసుకున్నారని.
అవును.
దాంట్లో పోయి చూస్తుంటే అన్ని ప్రపంచంలో ఎవరైతే నాటు రకాలు పండించే దేశాలు ఉంటాయి కదా, అన్ని దేశాలు పండించకపోవచ్చు వరి, కానీ చాలా దేశాల్లో నాటు రకాలు ఉన్నాయి, వరి రకాలు. వాళ్ళు ఏం చేసారు, మా న్యూయార్క్ ఫేమస్ కావాలి, మా సూపర్ మార్కెట్ ఫేమస్ కావాలని అన్ని దేశాల నుంచి ముడి బియ్యం తీసుకొచ్చి ఆ ముడి బియ్యం ఆడ రాసి దాని మీద సపోజ్ మన ఇండియా ఉంది, ఇండియాలో బాస్మతి అని వెరైటీ రాసి ఉత్తరప్రదేశ్, ఉత్తర భారతదేశంలో వండే వెరైటీ అని మీద రాసి పెట్టారు.
హ్మ్. ఆహా!
అట్లా ప్రతి దేశంది ఆ వెరైటీ పేరు మీద రాసి కింద బియ్యం ఉన్నది అమ్ముతున్నారు వాళ్ళు.
హ్మ్.
మరి అటువంటి బియ్యం నేను ఒక 11 దేశాల బియ్యం కొనుక్కొచ్చిన అర్ధ కిలో. అంటే విత్తనాలు దేనియరు, విత్తనాలు తెస్తే ఎయిర్పోర్ట్లో పట్టుకుంటారు.
ఆ!
బియ్యం తీసుకొస్తే ఏమన్నా తినడానికి తీసుకపోతున్నాను. ఆ బియ్యం తీసుకొచ్చి ఇక్కడ 48 గంటల నీళ్ళలో నానవేయాలి. ఆ మొలక తెప్పియాలంటే బియ్యం కూడా మొలక వస్తాయి.
వస్తదా? ఆ!
48 గంటల నీళ్ళని నానేసి తర్వాత అన్ని 11 దేశాలు ఇట్లా ములిగి కట్టి వదన పెట్టి దాని ఒక విధానం ఉన్నది. అట్లా చేస్తే 7 దేశాలే మొలకలు వచ్చినాయి, మిగతా 4 దేశాలు మొలకలు రాలే. ఆ విధంగా చేస్తే చాలా బ్రహ్మాండంగా పంట వచ్చింది. భారతదేశంలో ఒక బియ్యంతో మొలకలు పండించి రైతు శాస్త్రవేత్తగా నేను గౌరవం ఇచ్చారు కాబట్టి నేను చాలా సంతోషపడుతున్నాను.